హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలో జగదీష్ గారి ఫ్యామిలీ కూడా రావడంతో వాళ్ళు కూడా బాబుని ఎత్తుకుని మురిసిపోయారు. అన్విని రూమ్కి షిఫ్ట్ చేయగానే ద్రోణ ఫాస్ట్గా లోపలికి వెళ్ళి అన్విని చూశాడు. అన్వి నవ్వుతూ కనిపించింది. Thanks honey అని తన నుదుటిపై ముద్దు పెట్టాడు. అన్వి కళ్ళల్లో నీళ్లు తిరగ్గా నవ్వుతూ ద్రోణ వైపు చూసింది. బాబు అనబోతుంటే రోహిణి గారు తీసుకొచ్చి అన్వి చూడు నీ కొడుకు. అన్వి లేవబోతుంటే ద్రోణ తనకి హెల్ప్ చేశాడు. అన్వి కూర్చొని బాబుని ఎత్తుకుంది. బాబు మీలాగే అందంగా ఉన్నాడు వంశీ. ద్రోణ నవ్వి నీ పోలికలు కూడా వచ్చాయి. అందరూ వచ్చి అన్విని కూడా చూసి బయటికి వెళ్ళిపోయారు. ద్రోణ మాత్రం అక్కడే ఉన్నాడు. 3 రోజులకి అన్విని డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకెళ్లారు. దిష్టి తీసేశాక గుమ్మంలో అడుగు పెడుతూనే అక్కడి నుండి రూమ్ వరకు రోజ్ పెటల్స్తో అందంగా ఉన్న పూలదారి, ఇంటి నిండా బెలూన్స్ని చూసి ద్రోణ వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నా బంగారానికి welcome ఈ మాత్రం కూడా లేకపోతే ఎలా అని బాబుని తీసుకున్నాడు. పద లోపలికి, ఇక్కడే ఉంటావా అని అన్వి భుజం చుట్టూ చేయి వేసి లోపలికి అడుగు పెట్టాడు. బాబు రాకతో ఆ ఇల్లు సంతోషాలతో నిండిపోయింది. బాబుకి జరిగే ఏ ఫంక్షన్ అయినా ద్రోణ చాలా గ్రాండ్గా చేస్తున్నాడు. అలా బారసాల కూడా వచ్చింది. అందరూ రెడీ అయి చిట్టి యువరాజు కోసం చూస్తుండగా ద్రోణ బాబుని ఎత్తుకుని అన్వితో పాటు అక్కడికి వచ్చాడు. అందరూ ఆ జంటను చూసి మురిసిపోయారు. బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని పంతులు గారు చెప్పినట్టు చేస్తున్నారు. బాబు పేరు బియ్యంలో రాయమని చెప్పడంతో అందరూ ఏం పేరు పెట్టాలా అని ఆలోచిస్తుండగా ద్రోణ నవ్వుతూ బియ్యంలో పేరు రాశాడు. అన్వి బియ్యంలో పేరు చూసి ద్రోణ వైపు చూసి నవ్వింది. అది చూసి అందరూ ద్రోణ ఏం పేరు పెట్టాడా అనుకుంటూ ఉన్నారు. ద్రోణ అన్వి ఇద్దరూ బాబు చెవిలో రాణా అన్విత్ అని 3 సార్లు చెప్పారు. అది విని ఇద్దరి పేర్లు కలిసేలా బాగా పెట్టారు అనుకున్నారు. తమ ప్రేమకి ప్రతిరూపమైన బాబుకి ఇద్దరి పేర్లు కలిసొచ్చేలా పెట్టారు ద్రోణ అన్వి. బాబు రాకతో వాళ్ళ లైఫే మారిపోయింది. ప్రతి మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ వాటిని ఫొటోస్ తీసుకుంటున్నారు. అన్వి లోపలికి రాగానే బాబు ఎక్కడే అని అడిగాడు ద్రోణ. అత్తమ్మ తన దగ్గర పడుకోబెట్టుకున్నాడు కుంటాను అని చెప్పి తీసుకెళ్ళింది. ద్రోణ తన చేతిని పట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, హనీ, బాబు రాకతో ఇంట్లో ఎంత హ్యాపీగా ఉన్నారో చూసావా?
అవును. మరి బాబు కూడా హ్యాపీగా ఉండాలంటే నువ్వు ఇంకోటి చేయాలి అని గారంగా అన్నాడు. నేనేం చేయాలి? అయినా మన బాబుకి ఏమైంది? హ్యాపీగా ఉన్నాడుగా. అబ్బా అది కాదే, ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు. మరి వాడికి తోడుగా ఆడుకోవడానికి ఎవరున్నారు? అందుకే వాడికి చెల్లెల్ని ఇచ్చాము అనుకో, వాడు హ్యాపీ, మనం హ్యాపీ కదా. ఆహా ఇంకేమనిపిస్తుంది? ద్రోణ తన చుట్టూ చేతులు బిగించి అలా అనకే, అసలే ట్విన్స్ని ప్లాన్ చేశా, కోఆపరేట్ చేయవే. అన్వి ఆశ్చర్యంగా ఏంటి ట్విన్సా? ఏ వద్దు, పోనీ త్రిబుల్ ఎక్స్ ప్లాన్ చేద్దాం అంటూనే తన భుజంపై ముద్దు పెట్టాడు. అన్వి ఒక్కసారిగా కళ్ళు మూసుకుంది. అన్వి నడుం దగ్గర ఉన్న చీర అంచు లోపలి డైరెక్ట్గా నడుం తాకేలా చేయి పోనిచ్చి మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. అన్వి అతని చేతిని పట్టుకుని అలాగే కళ్ళు మూసుకొని వంశీ అని చిన్నగా పిలిచింది. ద్రోణ హస్కీగా అది మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అని ద్రోణ ఏమంటాడో ఏమో అని అతని ఫేస్ చూసింది. ద్రోణ బెడ్ పక్కనే ఉన్న టేబుల్పై కార్ కీస్ తీసుకుని పద వెళ్దామని తనని లేపి అతను లేచి బయటికి తీసుకెళ్లాడు. అన్వి తనే డ్రైవ్ చేస్తానంటంతో కీస్ తనకిచ్చి తను డ్రైవింగ్ సీట్లో కూర్చోగానే తన పక్కన కూర్చున్నాడు. అతనికి ఎక్కడో డౌట్ కొడుతుంటే హనీ లాంగ్ డ్రైవ్ అన్నావు కదా, ఎక్కడికి వెళ్దాం? అన్వి డ్రైవ్ చేస్తూనే సిటీ అవుట్స్కర్ట్స్ అని చెప్పింది. ఎందుకు? సర్ప్రైజ్ అని తను ఏమన్నదో గుర్తొచ్చి ఛీ నీకస్సలు నోరు ఆగదే, కొంచెం కూడా కంట్రోల్లో ఉండవు కదా అనుకుని ద్రోణ వైపు చూసి తింగరిగా నవ్వింది. అన్వి మనసులో తనని తాను తిట్టుకుంది. ద్రోణ విని నవ్వుకున్నాడు. సర్ప్రైజా? ఏంటి అది? నేను చెప్పను, మీరు నన్ను మాయ చేస్తారు, సైలెంట్గా ఉండండి అనగానే ద్రోణ సైలెంట్గా ఫోన్ పట్టుకుని కూర్చున్నాడు. అన్వికి బోరుగా అనిపించి వంశీ ఏదైనా మాట్లాడొచ్చు కదా, నువ్వేగా సైలెంట్గా ఉండమన్నావ్, అందుకే సైలెంట్గా ఉన్నాను. అన్వి కోపంగా ఒక్క చూపు చూసి డ్రైవింగ్ మీద దృష్టి పెట్టింది. ఏంటి ఆ చూపు? ముద్దు పెట్టమంటావా ఏంటి? డ్రైవింగ్లో ఉన్నావ్ అని కూడా చూడను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. అన్వి భయంగా వద్దు అని తలూపింది. కొద్దిసేపటికి సిటీ అవుట్స్కర్ట్స్కి చేరారు. అన్వి కారు ఒకచోట ఆపి ద్రోణాని కారు దిగమని చెప్పి తను కూడా దిగింది. సర్ప్రైజ్ అంటే ఏంటి ఏంటి అని 100 సార్లు అడుగుతారు. అలాంటిది ఈ మహానుభావుడేంటి కనీసం నోరు కూడా మెదపడం లేదు అనుకుంది. ఎంతైనా మహానుభావుడిని కదా అన్న ద్రోణ వైపు చూసింది. అన్వి ఒక తింగరి నవ్వు నవ్వి పదండి అని చెరువు దగ్గరికి తీసుకొచ్చింది. అక్కడ అప్పటికే రెడీగా ఉన్న బోట్లో ఎక్కారు. హనీ ఇదేనా నీ సర్ప్రైజ్? ఇదే కాదు ఇంకా ఉంది. ముందు మీరు వెళ్ళి ఆ రూమ్లో ఫ్రెష్ అయ్యి రండి అని ద్రోణాన్ని లోపలికి పంపించి తను వేరే రూమ్లోకి వెళ్ళింది. ద్రోణకి తేడా కొడుతున్నా చూద్దాం ఇంకా ఏం చేస్తుందో అనుకుని ఫ్రెష్ అయి బయటికి వచ్చి అక్కడే ఉన్న కుర్తా పైజామా వేసుకుని బయటికి వచ్చాడు. చుట్టూ చూస్తూ హనీ అని పిలిచాడు. పైకి రండి అని అన్వి గొంతు వినిపించేసరికి పైకి వెళ్ళాడు. అక్కడ అన్విని చూసి షాక్ అయ్యాడు. అన్వి రెడ్ శారీలో టేబుల్ పైన క్యాండిల్ వెలిగిస్తూ కనిపించింది. పున్నం వెలుగులో అందంగా కనిపిస్తున్న తనని అలాగే చూస్తూ ముందుకు అడుగులు వేసి తనని చేరాడు. తన మెడవంపుల్లో చేయి వేసి కళ్ళల్లోకి చూస్తూ చాలా అందంగా ఉన్నావు. ఆ మాటకి అన్వి సిగ్గుపడుతూ తలదించేసింది. తనని చూసి నవ్వుతూ హగ్ చేసుకుని తలపై ముద్దు పెట్టాడు. అన్వి అతని కళ్ళల్లోకి చూస్తూ హ్యాపీ బర్త్డే వంశీ అని అతని ఫేస్ని చేతుల్లోకి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టింది. ద్రోణ హ్యాపీగా thank you honey అని తన భుజంపై చేతులు వేసి అస్సలు గుర్తుకు లేదు నా బర్త్డే అని, thank you అని గట్టిగా హగ్ చేసుకున్నాడు. రండి అని టేబుల్పై ఉన్న కేక్ దగ్గరికి తీసుకెళ్ళి నైఫ్ ఇచ్చి కట్ చేయమని చెప్పింది. ద్రోణ అన్విని దగ్గరికి తీసుకుని వెనుక నుండి హగ్ చేసుకుని తన చేతిలో నైఫ్ పెట్టి తన చేతిని పట్టుకుని కేక్ కట్ చేశాడు. అన్వి కేక్ పీస్ తీసి ఫేస్ టర్న్ చేసి అతనికి తినిపించబోతే నేను ఇలా తినను అన్నాడు. అన్వి అయోమయంగా ఫేస్ పెట్టి మరి ఇంకెలా తింటారు? అన్విని తన వైపు తిప్పుకొని ఇలా అంటూ అన్వి చేతిలో నుండి కేక్ పీస్ని తీసుకొని తన పెదాల అంచున పెట్టి తన లిప్స్తో తీసుకున్నాడు. అప్పటికే సిగ్గుతో బుగ్గలు ఎర్రబడి ఇంకా అందంగా కనిపించింది అన్వి. తన ఫేస్ని చేతుల్లోకి తీసుకొని బుగ్గలపై ముద్దు పెట్టాడు. వెంటనే ద్రోణాని హగ్ చేసుకుంది సిగ్గుపడుతూ. తన చుట్టూ చేతులు వేశాడు. అన్వి అలాగే హగ్ చేసుకుని ఎలా ఉంది సర్ప్రైజ్? నీ అంత అందంగా ఉంది. మరి ఇంకో సర్ప్రైజ్ ఎక్కడా? సర్ప్రైజ్ ఎక్కడా అని అడిగాడు. అన్వి ఆశ్చర్యంగా కంగారుగా ఇంకో సర్ప్రైజ్ ఏంటి? అన్వి మెడ చుట్టూ చేతులు వేసి నాకు తెలీదు అనుకుంటున్నావా నీ సర్ప్రైజ్ అని కళ్ళు ఎగరేశాడు. మీకు ఎలా తెలుసు అని తడబడుతూ అడిగింది. తన నడుం చుట్టూ చేతులు వేసి ఎలా అంటే ఎప్పుడూ లేనిది నా హనీ లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అంది. పోనీ అది లైట్ తీసుకున్నా ఇక్కడ బోట్ని చూసి కొంచెం క్లారిటీ వచ్చింది. కానీ నువ్వు రెడ్ శారీలో ఎప్పుడైతే దర్శనమిచ్చావో అప్పుడే ఫుల్ క్లారిటీ వచ్చింది ఈరోజు మనకి ఫస్ట్ నైట్ అని. అమ్మో మీరు మామూలు వాళ్ళు కాదు అని తలదించేసింది సిగ్గుపడుతూ. అవునే, నేను ఎప్పుడో సరదాకి మన థర్డ్ నైట్ రోజు అంటే అది గుర్తుపెట్టుకొని ఇదంతా చేయాలా? మీరు సరదా కన్నా నేను సీరియస్గా తీసుకున్నా, అందుకే ఇలా ప్లాన్ చేశాను. పెళ్ళికి ముందు నేను డ్యాన్స్ క్లాస్ వెళ్ళేదాన్ని కదా, ఆ శాలరీ అలాగే ఉంది. ఇలా అయినా మిమ్మల్ని హ్యాపీగా ఉంచొచ్చు అని నా శాలరీతో ఇదంతా చేశాను. మీరు అడగొచ్చు మన డబ్బులు లేవా అని, కానీ నేను నా ఓన్గా సంపాదించిన దాంతో మీకు సర్ప్రైజ్ ఇస్తే నాకు తృప్తి, అందుకే ఇలా చేశాను. రేంజ్ తక్కువ అని ఫీల్ అవ్వకండి, నా దగ్గర ఉన్నదాంతో నేను చేశాను. ద్రోణ తన ఫేస్ని చేతుల్లోకి తీసుకొని, రేంజ్ ఏంటి రేంజ్, నువ్వు నీ స్వచ్ఛమైన మనసుతో నాకు సర్ప్రైజ్ ఇచ్చావు, ఇది చాలు నాకు. ఏదైనా సరే రేంజ్ని చూడకూడదు, ఇచ్చే మనసును చూడాలి. కావాలంటే నేను మళ్ళీ ప్లాన్ చేస్తాలే, అంతేకాని రేంజ్ అని అంటే గట్టిగా పనిష్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. నీ ఇష్టం, ఇంకా మీ ఇష్టం. అవునా అంటూ తన నడుంపై చేతులు వేశాడు. అన్వి సిగ్గుపడుతూ ఒక్కసారిగా తన్ని దగ్గరికి లాక్కొని తన కళ్ళల్లోకి చూశాడు. అన్వి కూడా అతని కళ్ళల్లోకి చూస్తుంది. ఇంతలో వర్షం మంచులా కురుస్తుంది. వంశీ, నేను మిమ్మల్ని ఒకటి అడగనా అనగానే ద్రోణ తన వైపు చూశాడు. మీకు నా మనసులో మాట ఎలా తెలుస్తుంది? ద్రోణ చిన్నగా నవ్వి తన హార్ట్పై అన్వి చేతిని ఉంచి క్లోజ్ your eyes అన్నాడు. అన్వికి ఏం అర్థం కాక చూస్తుంటే నా మనసులో ఉన్న మాట వినాలని ఉందా? అవును అన్నట్టుగా తలూపింది. అయితే కళ్ళు మూసుకో అన్నాడు. అన్వి కళ్ళు మూసుకొని కొద్దిసేపటికి మెరిసే కళ్ళతో కళ్ళు తెరిచి ద్రోణ వైపు చూస్తుంది. ఏం వినిపించింది? I love you honey, నువ్వు నా ప్రాణం, నిన్ను ఎన్ని జన్మలైనా వదలను, నీతో లైఫ్ లాంగ్ ఇలానే ఉంటాను అని వినిపించింది అని హగ్ చేసుకుంది. దీన్నే లవ్ మ్యాజిక్ అంటారు. ప్రేమ ఎక్కువైతే ఇలాగే వినిపిస్తుంది అని తన్ని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ప్రేమ ఎక్కువైతే ఒకరి మనసులో ఏముందో ఇంకొకరికి వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, నేను జస్ట్ స్టోరీ కోసం వాడాను. వంశీ కిందికి వెళ్దాం పద అని కిందికి వెళ్ళారు. అన్వి ద్రోణ కళ్ళు మూసేసింది. ఏంటే కళ్ళు మూసా? సర్ప్రైజ్ అని రూమ్ డోర్ తెరిచి ద్రోణాని అలాగే కళ్ళు మూసి రూమ్లోకి తీసుకెళ్ళి కళ్ళపై నుండి చేతులు తీసేసింది. ద్రోణ రూమ్ చూశాడు. బెడ్ చుట్టూ క్యాండిల్స్, బెడ్ చుట్టూ తెరవేసి రూమ్ చాలా ప్లెజెంట్గా ఉంది. సింప్లీ సూపర్బ్ అనుకున్నాడు. అన్విని చూశాడు. అప్పటికే సిగ్గుతో అన్వి తలదించేసింది. ద్రోణ తన చిన్ పట్టుకుని పైకి లేపి తన కళ్ళల్లోకి చూశాడు. తన ఫేస్ని చేతుల్లోకి తీసుకుని I love you honey అనగానే I love you too Vamshi ద్రోణ అన్వి పెదాలు అందుకున్నాడు. ఆ రాత్రి వాళ్లకు మధురానుభూతిగా నిలిచింది. కొన్ని రోజులకి రాహుల్ అంజుకి బాబు పుట్టాడు. తారక్ తరుణికి పాప పుట్టింది. పృథ్వీ అతిథికి బాబు పుట్టాడు. చైతుకి చెల్లి తమ్ముడు వచ్చేసరికి తను ఫుల్ హ్యాపీ. దర్శి అలేఖ్యకి బాబు పుట్టాడు. మన ద్రోణ కోరిక మేరకు అన్వి తనకి ట్విన్స్ని ఇచ్చింది. అది కూడా క్యూట్ గర్ల్స్ని. దాంతో Drona full happy. Drona Anvi వాళ్ళ ఫ్యామిలీతో చాలా సంతోషంగా ఉన్నారు.